Welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అయితేనేమో OTTలో రిలీజ్ అయిన మూవీ ఏదైతే sikandar ka muqaddar అనే మూవీకి సంబంధించిన రివ్యూ తీసుకొచ్చిన. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో ఈ మూవీ వచ్చేసరికి అయితే మీకు నెట్ఫ్లిక్స్లో అవైలబుల్ ఉంది. మీరు నెట్ఫ్లిక్స్లోకి వెళ్ళి కూడా చెక్ చేసుకోవచ్చు. డ్యూరేషన్ చూసుకుంటే 2 hour 23 minute డ్యూరేషన్తో పాటు కూడా వస్తుంది. తమన్నా గారు కూడా దీంట్లో మంచి యాక్టర్స్ ఎవరైతే ఉన్నారో అవి అవినాష్, జిమ్మి అండ్ తమన్నా వీళ్ళు ఈ మూవీలో అయితే లీడ్ యాక్టింగ్ అయితే చేస్తారు భయ్. నాకైతే బాగా నచ్చింది. ఇక్కడ కాన్సెప్ట్ ఏంటంటే భయ్, ఒక జ్యువెలరీలో దొంగతనం అవుతుంది, ఎగ్జిబిషన్లో బంగారం అదే డైమండ్స్ యొక్క దొంగతనం అవుతుంది. దాన్ని సాల్వ్ చేయడానికి ఒక ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ I think తన లైఫ్ కెరియర్ అన్నిటిని సాల్వ్ చేసుకొని ఏమైతే దాని మీద ఎలా ఒకరినొకరి మీద ఒక ఎత్తుతో ఇంకొక ఎత్తుతో ఎట్లా స్ట్రగుల్ చేస్తారు, లైఫ్ని ఎట్లా సాల్వ్ చేస్తారు అనే బేసిస్ మీదనే ఈ మూవీ అయితే నడుస్తుంటుంది అన్నమాట. నాకు జెన్యున్గా నచ్చింది ఏంటంటే భయ్, ఎప్పుడైనా సరే భయ్ తప్పు చేసినోనికి శిక్ష పడాల్సిందన్న కాన్సెప్ట్ మీదనే చూపిస్తారు. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఎవడు తప్పు చేసిండు ఎవడు తప్పు చేయలేడు అన్న కాన్సెప్ట్ మీకు లాస్ట్ దాకా కూడా అర్థం కాదు. అండ్ ఎండింగ్ ట్విస్ట్ మాత్రం the end అంటాడు, మళ్ళా స్టోరీ రివీల్ అయితే ఎవడు తప్పు చేసిండు ఏంది కథ అని ఎండింగ్లో మాత్రమే సస్పెన్స్ మాత్రం ట్విస్ట్ బాగానే ఉంటుంది. అండ్ మళ్ళీ సార్ ఇంకోసారి the end పెడతారు, అప్పుడైనా సరే క్లియర్గా అర్థమైపోతుంది అమ్మాయి అనేసి, అప్పటిదాకా అర్థం కాదు. సో ఫైనల్గా చూసుకుంటే మాత్రము మూవీ ఎంజాయబుల్ అనమాట. అక్కడక్కడ కొన్ని బూతులు అయితే ఉంటాయి. సో అవి ఇట్లా స్కిప్ చేయండి, ఆ వర్డ్స్ వచ్చినప్పుడు స్కిప్ చేసేసండి, పిల్లలు ఉంటే ఎవరు ఉంటాయి ఇట్లా. మంచిగా పోయి ఫ్యామిలీతో పాటు ఎంజాయ్ చేసేటట్టుంది. న్యూటీ కానీ అడల్ట్స్ కంటెంట్ కానీ ఎక్కువ అయితే ఏం లేదు అనిపించలే. అండ్ ఎంజాయ్ చేసుకోవచ్చు, ఫ్యామిలీతో ఎంజాయ్ చేసుకోవచ్చు. మంచి మెసేజ్ ఓరియంటెడ్ ఉంది. అండ్ ఒక దొంగ ఇన్ని సంవత్సరాల దాకా కూడా ఓపిక పడతాడు అనే దాని మీద కూడా బాగా చూపించారు. అదొకటి ఒప్పుకొని తీరాల్సిందే. నాకైతే జెన్యున్గా చెప్తున్నా, మూవీ నచ్చింది. అండ్ కుదిరితే అయితే మీరు నెట్ఫ్లిక్స్లో అవైలబుల్ ఉంది, మూవీ వాచ్ చేయండి. అండ్ ఫైనల్గా నేను ఇచ్చే రేటింగ్ చూసుకుంటే మాత్రమే దీనికి 3 out of 5 ratings అయితే ఇస్తున్నాను. నాకు జర ఎంజాయబుల్ అనిపించింది కాబట్టి మంచి మెసేజ్తో పాటు కూడా వస్తుంది అన్నట్టు ఈ మూవీకి ఈ రేటింగ్స్ అయితే ఇస్తున్నా. అండ్ దీంట్లో మైనస్లో చూసుకుంటే మాత్రమే ప్రిడిక్టబిలిటీ చాలా ఉంటుంది. సో సేమ్ డైరెక్టర్ కాబట్టి లైక్ స్పెషల్ చెబ్బీస్ అనుకుంటే మూవీస్ తీసినాడు. సో తీసిన అతను ఈ మూవీని కూడా తీసారు అనేసి అయితే అన్నారు. అది పక్కకు పెట్టేస్తే నాకైతే డిఫరెంట్ ఫీల్ వచ్చింది, కొంచెం థ్రిల్లింగ్గా ఫ్రెష్గా డిఫరెంట్గా ఎండింగ్తో పాటు కూడా వచ్చింది అనుకుంటున్నాను నేనైతే. మీరేమనుకుంటారు చూసి మీ ఒపీనియన్స్ ఏవైతే ఉన్నాయో కింద కామెంట్ కూడా చేయండి బై. అండ్ ఇది నా ఒపీనియన్, నా రివ్యూ బై. నచ్చి మంచి లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.